హలో అండి, welcome back to our channel Achintya Agastyatho Amma. ఈ వీడియో దేని గురించి అంటే నా దేవుడి రూమ్ నేను ఎలా సర్దుకుంటున్నాను అని చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ పూజ వీడియోస్ ఉన్నాయి. సో ఎలాగ చేస్తాను, దేవుడి రూమ్ ఎలా సర్దుతాను అని చూపిద్దాము. ఆ వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు కదా, సో అందుకనేసి ఈ వీడియో తీయాలి అనుకున్నాను. అంటే ఫస్ట్ మొత్తం తీసేస్తాను అనమాట. అన్నీ తీసి పక్కన పెట్టేసి క్లాతులు మార్చేస్తాను వాటి కిందవి. దాని తర్వాత దేవుడి పటాలు ఒక మంత్లో వన్ టైం అలాగా దేవుడి పటాలు తీస్తాను. మిగతా టైంలో కింద ఉండే విగ్రహాలు, ప్లేట్స్ అవి మాత్రమే తీసి మళ్ళీ పెట్టేసుకుంటాను అనమాట. వీక్లీ వన్స్, ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అలాగా. విగ్రహాలు అయితే ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అలాగా. ఇంకా ఇది అయితే చిన్న దేవుడి రూము, ఎక్కువ పటాలు కూడా లేవు. కానీ అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ లోపల పెట్టేసరికి ఖచ్చితంగా టూ అవర్స్ అయితే పట్టిద్ది. అంటే వెండి సామాన్ అంతా కడగడం, రుద్దడం అది బాగా లేట్ అయిపోతుంది. దేవుడి పటాలు అయితే ఫాస్ట్గానే అవుతాయి. ఫస్ట్ తడిగుడ్డతో తుడిచి తర్వాత పొడిగుడ్డతో తుడిచి ఇలా బొట్లు పెట్టాను. నాకు బొట్లు ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు. అంటే పూజ చేసేటప్పుడు అలా మొహంలోకి చూస్తే నవ్వుతూ కనిపించాలి కళ్ళు అంతా. అంటే ఇంతకు ముందంతా మొత్తం పెద్ద పెద్దగా పెడుతూ ఉంటే కళ్ళు, ఫేస్ అంతా కనిపించేది కాదు ఎక్కువ. అందుకనేసి నేను చాలా తక్కువ బొట్లు పెడతాను. నేను పూజ చేసేటప్పుడు నవ్వుతూ కనిపించాలి నాకు. అలా చూసినప్పుడు అరే ఏంటి ఫేసే కనిపించట్లేదు ఇలాగా నాకు ఇష్టం ఉండదు. అందుకని చాలా తక్కువ, ఒక పటంకి త్రీ టు ఫైవ్ పెడతానన్నమాట బొట్లు. అది కూడా నాకు ఫేస్ మీద ఎక్కువ లేకుండా చేతులకు కూడా పెట్టేదాన్ని కాదు. ఎందుకంటే మన పటాలన్నిటికీ చేతుల్లో మంచిగా వేసి ఉంటారు, అది నాకు చాలా ఇష్టం చూడాలని. ఈ గంధం కుంకుమ పెట్టడంలో అది పోయేస్తుంది. నేనైతే గంధం కుంకుమ మాత్రమే పెడతాను, పసుపు పెట్టను బొట్లకి. ఇంకా ఇదంతా అవ్వేదానికి చాలా టైం పట్టిద్ది. ఒక్కొక్క బొట్టు నీట్గా రౌండ్గా, అంటే మంత్లీ వన్స్ కదా తీసేది, సో అందుకని కొంచెం జాగ్రత్తగా పెట్టేసరికి లేట్ అయితే అవుతుంది. ఇంకా అన్ని పటాలకి బొట్లు అయిపోయిన తర్వాత క్లాత్ కరెక్ట్గా ఫిట్ చేసుకొని ఇంకొకసారి ఇంకా అన్నీ ఎక్కడెక్కడ ఏ పొజిషన్లో ఉన్నాయో సేమ్ పొజిషన్లో అయితే పెట్టేస్తాను. ఇంకా పటాలన్నీ ఆ పొజిషన్స్లో పెట్టేస్తాను. మాకు మాల్కొండ స్వామి అనమాట మెయిన్, కానీ ఇక్కడ మాల్కొండ స్వామి ఫోటో అనేది చిన్నగా ఉంది వెంకటేశ్వర స్వామి పక్కన దత్తాత్రేయుడి కన్నా, అందుకని పీటేసి పెట్టడం అలవాటైంది. తర్వాత ఇంకా వాటి పొజిషన్ పెట్టేసిన తర్వాత ఈ లోపల ఇవి కడిగేసుకున్నాను. వెండి సామాన్లు, ఇత్తడి సామాన్లు అన్నీ లోపలికి ఏమేమి కావాలో, అంటే లోపల ఏమున్నాయో అవన్నీ కడిగేసాను. కడిగిన తర్వాత అలాగే పెడితే కొంచెం నల్లగా అవుతూ ఉన్నాయి. ఇంతకుముందు అలాగే పెట్టేసేదాన్ని, కానీ కొంచెం నల్లగా అవుతున్నాయి. బియ్యంలో కూడా కొన్ని పెడతాం కాబట్టి కొద్దిగా నల్లగా అయినాయి. అందుకని గుడ్డతో నీట్గా తుడుస్తున్నాను. తుడిచాక మళ్ళీ ఇంకా వాటికి గంధాలు, కుంకుమ ఇవి పెట్టడానికి కూడా ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది అనమాట. రుద్దడానికి ఎంత టైం పడుతుందో, బొట్లు పెట్టి అక్కడంతా సెట్ చేసుకునేదానికి కూడా ఆల్మోస్ట్ అంతే టైం పట్టిద్ది. నిజంగా ఇవన్నీ తీసి చే చేయాలన్న రోజు వంట ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని మధ్యాహ్నం టైంలో అయితే చేస్తాను. మార్నింగ్ టైం నాకు కుదరదు. మధ్యాహ్నం టైము టూ టూ అలాగా, అంటే స్నానం చేసి వస్తే ట్వెల్వ్ నుంచి టూ వరకు, లేకపోతే two to four, four to five thirty అలాగా నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అన్నిటికీ బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. వీడియోలు తీస్తున్నాను కదా, అందంగా ఉండాలి అనేసి కొంచెం నీట్గా బొట్లు పెట్టుకుంటున్నాను. నాకు ఎందుకనో విగ్రహాలు నవ్వుతూ ఉన్నట్టు కనిపిస్తే బాగా అనిపిస్తాయి. అందుకనేసి వాటికి లక్ష్మీదేవి వరకు మాత్రం తర్వాత కొంచెం కుంకుమతో లిప్స్ పెడతాను, ఇప్పుడైతే పెట్టలేదు. ఇంకా ఇవన్నీ ఇలాగా బొట్లన్నీ పెట్టేసిన తర్వాత మళ్ళీ వీటిని వాటి పొజిషన్స్లో సెట్ చేసుకోవాలి. ఇలాగ పొజిషన్స్ పెట్టేశాను. ఇంకా విగ్రహాల వరకు మాత్రం బియ్యం పోసి ఆ బియ్యంలో వాటి పొజిషన్ కరెక్ట్గా ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలి అనేది, ఆ విగ్రహాలు కూడా లక్ష్మీదేవి వెనక వినాయకుడు ముందులా వచ్చేలాగా పెడతాను. అప్పుడు వెళ్ళకుండా ఉంటుంది లక్ష్మీదేవి అని ఎక్కడో చదివాను, అందుకనేసి అలా పెడతాను. ఇప్పుడు చూడండి, అంటే పెట్టేసిన తర్వాత గుర్తొచ్చింది లిప్స్ పెట్టలేదు అనేసి. అందుకని పువ్వు కాడ ఉంటుంది కదా వెనకాలది, దాంతో కొంచెం వాటర్లో ముంచి, కుంకుమలో ముంచి, వాటర్లో ముంచి అలా చిన్న లిప్స్ పెడతానన్నమాట. విగ్రహం చిన్నది కాబట్టి బాగుంటుంది అలా పెట్టిన తర్వాత. అండ్ ఈరోజు కొంచెం ఐబ్రోస్ పెడదాం, ఎలా ఉంటుందో చూద్దామని ఐబ్రోస్ కూడా పెట్టాను. ఇంకా పూజ చేసుకోవడమే. పూజ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకా పువ్వులు అవన్నీ పెట్టుకొని ఆ రోజు నైట్కి అయితే చేస్తాను. ఏ రోజు అయితే ఇదంతా క్లీన్ చేస్తానో ఆ రోజు నాకు మార్నింగ్ చేసేకి కుదరదు అనమాట. ఇంకా ఆ రోజు నైట్ చేస్తాను. మా పూజ రూమ్ ఎలా అనిపించింది, ఏమైనా మోడిఫికేషన్స్ చేయాలి, చేస్తే బాగుంటుంది అనిపిస్తే చెప్పండి. Thanks for your support. Thank you so much.